హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Ofternoon to evening vlog. మా వాడికి చారణ తినిపిస్తున్నాను అనమాట. వాడు అలా రైమ్స్ చూసుకొని తినేసి కొంచెం సేపు ఆడుకుంటాడు అనమాట. చూడండి, వాడు కొత్త స్లిప్పర్స్ అనమాట. అవి ఇంట్లో వేసుకొని అలా తిరుగుతున్నాడు. ఇలా బయట పిల్లలతో కొంతసేపు ఆడుకొని, ఆ సైకిల్ని అయితే వాడు అసలు వదిలిపెట్టడండి, ఆ సైకిల్తో ఆడుకుంటున్నాడని. నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చి చూస్తే చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇవన్నీ గిన్నెలు చూసేసరికి నాకు తల ప్రాణం తోక వచ్చిందండి బాబు. ఎందుకంటే ఆ గిన్నెలన్నీ తోమేసరికి నా చేతి రేఖలు అరిగిపోతాయేమో అనిపించేసింది. యాక్చువల్లీ నాకు హెల్త్ బాగోట్లేదు, అందుకోసమనే అనేసి అయిపోతుంది అనమాట. మా వాడు నైట్ అస్సలు పడుకోవట్లేదండి, మా బుడ్డోడు. వాడు పడుకోకపోవడం వల్ల నాకు డే నిద్ర ఉండట్లేదు, నైట్ నిద్ర ఉండట్లేదు. అందువల్ల నా బాడీ బాగా అలసిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అందువల్ల కొంచెం నేను చేయాల్సిన పనులన్నీ లేట్ లేట్ అయిపోతున్నాయి. లేదంటే నేను ఎప్పటి పనులు అప్పుడే చేసుకుంటానండి. సో అదనమాట, అందుకోసమని అన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. వాడు బయట పిల్లలతో ఆడుతున్నాడు కదా అనుకొని ఇక్కడ గిన్నెలన్నీ తోమేస్తున్నాను అనమాట. ఇందులో కాబట్టి స్పీడ్ స్పీడ్గా చేస్తాను, కానీ నేను చాలా స్లోగా చేస్తానండి. ఏదైనా నాకు అది అలవాటు అయిపోయింది స్లోగా చేయడం, అలా స్లోగా చేసుకునే ఉంటాను. అందుకే నేను మ్యాక్సిమం ఎప్పుడు పనులు అప్పుడు చేయడానికి నేను ట్రై చేస్తానండి. కాకపోతే నాకు హెల్త్ సపోర్ట్ చేయకపోవడం వల్ల కొన్ని కొన్ని ఆగిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది. ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఎక్కడక్కడ సర్దేశాను అనమాట. సో ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఎక్కడొక్కడ సర్దేసి ఇంకా వాటర్ అంతా తుడిచేసి ఇంకా టైం అయిపోయిందనమాట. 4:30 అయిపోయింది. ఇంకా మా ఆయన ఏమో టీ కావాలి అన్నారు. సో ఆయన కోసం అన్నమాట టీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నేను కొంచెం ఎర్లీగానే రైస్ పెట్టేస్తానండి. ఎందుకంటే తెలుసు కదా మా చిన్నోడు ఉన్నాడని, వాడికి తొందరగా తినిపించేయాలి కాబట్టి నేను 5, 5:30కి టీ పెట్టేటప్పుడే నేను రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నాకు అలాగా వంటగదిలో ఉండాలంటే నాకు అస్సలు అవ్వదు. అందుకోసమనే నేను టీ పెట్టే గ్యాప్లోనే నేను రైస్ కూడా కలిపి పెట్టేస్తాను. దానివల్ల నాకు టైం కలుస్తుంది అనమాట. లేదనంటే పనులు అనేవి అలానే ఉండిపోతాయి. సో నేను టీ పెట్టేస్తాను, పక్కనే రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. ఇంకా అలాగా one by one, one by one చేసేసరికి నాకు 7:30 అలా అయిపోతుంది. రైస్ కర్రీ చేసేసి వాడితో ఆడుకొని అన్నీ చేసేసరికి నాకు 7, 7:30 అలా అయిపోతుంది. ఇంకా మా చిన్నోడికి అన్నం తినిపించేసి ఇంకా పడే గిన్నెలు తోమి అవన్నీ చేసేసరికి నాకు టైం సరిపోతుందండి. అందుకే నేను కొంచెం ఎర్లీగానే రైస్ పెట్టేస్తాను. సో మీ ఇంట్లో కూడా మా అలాంటి బుడ్డోడు ఉంటే మీరు ఎలా టైం మేనేజ్ చేస్తారో నాకు కొంచెం చిట్కాలు ఇవ్వండి. నేనైతే మా బుడ్డోడితోటేనే నాకు టైం అంతా అయిపోతుందండి. ఎందుకంటే పాపం వాడు కూడా ఆడుకోవడానికి ఎవరు ఉండరు. అయితే వాళ్ళ నాన్నతో ఆడాలి, లేదా నాతో ఆడాలన్నమాట. ఇంకా ఇంకో పని కూడా ఉందండి. ఎందుకంటే మా బుడ్డోడివి cars అన్నీ విరిగిపోయాయి, వాటన్నిటిని సర్దాలన్నమాట. చూసారా ఎన్ని ఆట వస్తువులు ఉంటాయో ఉన్న ఒక్కడికి కానీ వాటన్నిటిని విరిచేశాడు. పగిలిపోయిన సామాన్లన్నీ ఒకవైపు, మంచిగా ఉన్నవన్నీ ఒక సంచిలో పెట్టించాను. వాడికి చిన్న చిన్న cars కొనాలండి. ఎందుకంటే నేను బయటికి వెళ్ళినప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లో మస్ట్ అండ్ షుడ్గా కారు ఉంచుతాను. ఎందుకంటే వాడికి బయటకు వెళ్ళినప్పుడు కారు ఇచ్చేసాను అనుకోండి, ఆ కార్తో ఆడుకొనే ఉంటాడు, ఇంకా మనల్ని అల్లరి చేయడు. ఇంకా అవి మొత్తం ఎక్కడొక్కడ తీసి సర్దేస్తే మనకి తెలుస్తుంది కదా ఏమున్నా ఏం పోయాయి, ఏం కొనాలి బాబుకి అని తెలుస్తుంది కదా. సో అదనమాట. అవన్నీ సర్దుతున్నాను ఎక్కడొక్కడ. మా బుడ్డోడు చాలా ఉంటాయండి, అవన్నీ తీసి సర్ది తీసి సర్దేసరికి రోజు నాకు ఆడుతూ అయిపోద్ది. ఆ లారీ చూసారా, ఆ లారీకున్న తలకాయని ఎక్కడో పడేశాడు, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ఫిట్ చేశాను. అలా ఉంటుందన్నమాట. అంటే ఇంకొకళ్ళు ఉంటే వాడికి కూడా టైంపాస్ అయిపోదును. పాపం మాతోనే ఎంతకని ఆడతాడు, వాడికి ఆడి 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 వాడికి బోర్ కొట్టేసి ఇలాంటివన్నీ చేస్తుంటాడు. కాబట్టి మా బుడ్డోడిని కూడా నేను కూడా ఏమీ అనలేనండి. అలా ఉంటుందన్నమాట. మా డైలీ మా బుడ్డోడితోటి మా ఆయన నేను మేము ముగ్గురం ఆడుకుంటే సరిపోతుంది. ఆ గ్యాప్లో అన్నమాట కాలనీ నుంచి మా వదిన వాళ్ళు వచ్చారు. వాళ్ళతో మాట్లాడుకొని ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేసి ఒక ఫంక్షన్ వెళ్ళేడుతుంటే ఫంక్షన్కి వెళ్ళానండి.
ఇదంతా సర్దేశాక మా ఆయన ఏవో పేపర్స్ మీద సైన్ చేస్తున్నారనమాట. కొత్త ఆఫీస్ కదా, అలా ఉంటుంది. సో మీకు
한참.